హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు బాగుంటే నేను బాగున్నట్టే. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే పొద్దున్నే పొద్దున్నే కొంచెం జోక్ అనిపించింది ఈరోజైతే. అంటే నేను లేచిన ఫస్టే, నేనైతే కరెక్ట్ 5ంటికి లేస్తా. ఏదో ఒకరోజు చేతకాక పడుకుంటా ఏమో కానీ, నిజానికి వాస్తవానికి అయితే రోజు పొద్దున్నే లేస్తా. ఎందుకంటే ఈ కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంటికన్నా ఉంటున్నా, నేనేం పనికి వెళ్తలేను. కొంచెం వంట గిట్ల ఏంటంటే కొంచెం మెల్లగా చేస్తున్నా అంతే. ఇక్కడనైతే సిద్ధు లేచిండు, 7:30 అట్లా అవుతున్న టైము. నేను చాయ్ కూడా తాగేసిన వాళ్ళు లేచేసరికి. బోళ్ళు బయట వేసేసి ఫస్ట్ లేచి బ్రష్ ఊడ్చి చల్లి బ్రష్ చేసుకొని బోళ్ళు బయట వేసి చాయ్ అంత పెట్టేసుకున్నా. ఫస్ట్ చాయ్ ఉండాలి మనకు, సాయంత్రం పొద్దున ఖచ్చితంగా చాయ్ ఉండాలి. ఇక్కడ ఏంటంటే నేను వీడియో తీస్తున్న వాళ్ళిద్దరిని, ఎందుకంటే అక్షయ్ వచ్చేసి సిద్ధు లేచి బ్రష్ చేయవక్క అని అడిగిండు, ఇచ్చింది. ఇచ్చేసి ఈరోజు ఏంటంటే వాళ్ళ తమ్మునికి పండ్లు తోముతుంది. నాకెందుకో మంచిగా అనిపించింది కొంచెం. అక్షయ పండ్లు అక్షయ తోముకోదు కానీ పక్కన వాళ్ళ పండ్లు తోముతుంది అని కొంచెం జోక్ అన్నట్టు. సామాన్యంగా అక్షయ చక్కగా పండ్లు తోమది, అంటే ఫాస్ట్గా ఒక 2 నిమిషాలలో పళ్ళు ముఖం అన్నీ కడిగేస్తుంది, తోముడు అవుతుంది, కడుగుడు అవుతుంది, 5 నిమిషాలలో చాయ్ కూడా తాగుతుంది, అంత ఫాస్ట్గా ఉంటుంది అన్నట్టు. సిద్ధు ఒక 10 నిమిషాలు ఏమో తోముతాడు, కానీ సిద్ధు ముఖం మంచిగా కడుగుతాడు, దీక్ష కూడా బాగానే కడుగుతుంది. అక్షయ్ అయితే 5 నిమిషాలలో బ్రష్ చేసుడు అవుతుంది, ముఖం కడుగు. సిద్ధు ఈరోజు నేను తోముతారా నీకు పండ్లు తోముతారా అని చెప్పేసి అక్షయ పండ్లు తోముతుంది. నాకు ఎందుకో కొంచెం మంచిగా అనిపించింది. అంతే కదా రక్త సంబంధం అంటే. అక్కకి తమ్ముడు, చెల్లెకి అన్న, అన్నకు చెల్లె, తమ్మునికి అక్క, అక్కకి తమ్ముడు, బాగుంటాయి. అందులో ఒకటి ఏంటంటే ఈరోజు బ్రష్ చేసుడు విచిత్రం, అంటే వేస్తే ఏముంది అలా అనుకోవచ్చు. వాళ్ళిద్దరికి ఎప్పుడు పడది. పెద్ద మున్ను సిద్ధు మంచిగా ఉంటారు, అసలు చిన్న మున్ను సిద్ధు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు ఫైటింగే ఉంటుంది. అలాంటిది ఈరోజు బ్రష్ చేసేసరికి ఈరోజు వర్షం పడుతుందా అని చెప్పేసి నేను ఫన్నీ ఫన్నీగా అంటే వాళ్ళు నవ్వుకుంటా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పకుండా చుట్టూ తిరుగుడు. వాళ్ళు మంచిగా ఉంటే మంచిగా అనిపిస్తుంది, కొట్టుకుంటేనే బాధ అనిపిస్తుంది. కొట్టుకోవడం అంటే ఆశ తమాషాలా కాదు, మరి మామూలుగా కొట్టుకోరు వాళ్ళైతే. వాళ్ళు కొట్టుకునే కొట్టుడుకు మధ్యలో నాకు కోపం వచ్చి నేను వాళ్ళని కొట్టేంత కోపం కొట్టుకుంటున్నట్టు వాళ్ళు ఆ రేంజ్లో కొట్లాడతారు. మళ్ళీ నేను మధ్యలో పోయి చెరొక్కటి వేసేదాకా వాళ్ళు అయితే ఊకోరు. అట్లా వేయపోయినా అనుకో వాళ్ళు కంటిన్యూ చేస్తారు. మనం మధ్యలో పోతేనే అది ఆగుతుంది, లేకపోతే అది అస్సలు ఆగదు అన్నట్టు గొడవ. ఇక్కడనైతే నేను ఎగ్ కర్రీ చేస్తున్నా ఈరోజు. నిన్ననే చెప్పేసిన కదా వీడియోలో, చికెనో ఎగ్గో ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది ఈరోజు అని చెప్పేసి. ఇక నిన్న ఎలాగో గురువారం అని చెప్పేసి ఏం తినలేదు. ఈరోజైతే ఎగ్ తెచ్చుకోవాలని ఫిక్స్ అయిపోయినాం. మేమైతే ఎగ్ కర్రీ అయితే వండుకుంటున్నాం.
ఇలా కూడా కారం వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి. నాకు ఎందుకో అన్నిట్లా పచ్చిమిర్చి వేసే వండాలనిపిస్తుంది. ఎక్కువ కారం చికెన్లోనే యూజ్ చేస్తే నాకు ఒక్కొక్కసారి కూడా అనిపిస్తుంది, చికెన్లో కూడా కారం వేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చితోనే చికెన్ కర్రీ వేయాలా అని అనిపిస్తుంది. ఎక్కువ కారం కూడా తినాలి అన్న ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అది ఘోరంగా కారం ఉంది. మా అత్త కారం అంటే మా అత్తయ్య కారం పొడి పట్టించి పంపించింది కదా, చాలా అంటే చాలా కారం ఉంది అదైతే. మేమైతే అది తినలేకపోతున్నాం, అందుకనే పచ్చిమిరపకాయలు ఎక్కువ యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు బాగానే ఉంటుంది, వానాకాలంలో మాత్రం ఫుల్ సర్ది అవుతుంది, పడది కూడా కొంతమందికి పచ్చిమిర్చి తింటే. మేమైతే ఇప్పుడైతే ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం, అన్నిట్లోనైతే కొంచెం పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాం ఎక్కువ. కారం అయితే ఒక 2-3 కిలోలు అయితే తీయటికాయలు తీసుకొని అలా కలపాలి, కారం బాగున్నాయి అన్నట్టు. వేరే కారం పొడి పట్టించి అలా మిక్స్ చేయాలన్నట్టు, అట్లయితే బాగుంటుంది. ఇక్కడనైతే నేనైతే కర్రీ అయితే వండేసిన, కొంచెమే వండిన. ఇదైతే మా ఎగ్గు కర్రీ ఎలా ఉంటుందో ఏమో అనుకుంటుండే కానీ బాగానే ఉంది, బాగుంది. నేనైతే మంచిగా ఇంటికన్నే ఉంటున్నా ఇక ఒక 5-6 రోజులు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి అయితే మంచిగా ఇంటి దగ్గరనైతే ఉంటున్నా. ఎందుకంటే శాతనైతే లేదు, కొంచెం టాబ్లెట్లు వేసుకుంటున్నా కాబట్టి ఎండకు వెళ్తే కొంచెం మంచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గరనే ఉంటున్నా. టాబ్లెట్స్ అయిపోయేదాకానైతే పనికి వెళ్ళొద్దని డిసైడ్ అయినా, అందుకని చెప్పేసి తినడం, మంచిగా పిల్లలతోని ఓరడము ఎగరడము, వాళ్ళతోని పిల్లలతోనే ఎంజాయ్ చేస్తున్నాను. నేనైతే ఈ 5-6 రోజులు అయితే రెస్ట్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా. కానీ అయితే ఏంటంటే సాయంత్రం, ఇదైతే సాయంత్రం తీస్తున్నా. పొద్దున్నంటే పొద్దున్న నుంచి ఏం పని ఉంది, ఇంటికాడ ఉంటే ఏం పని ఉంటుంది, ఏం పని ఉండదు. ఇంత వండుకొని తినుడు, ఖాళీగా ఉండు తప్ప ఏం పని ఉంటుంది ఇక. కానీ అయితే నేను ఛాయ్ కోసమనే 4, 5 అవుతుంది అట్లా, ఛాయ్ కోసం అని చెప్పేసి గ్యాస్ తుడుస్తున్నా. తుడిచి పాలైతే పెట్టుకుంటా. పాలు ఉన్నాయి, ఇవైతే నేను పొద్దున్నే కాగబెట్టి పెట్టుకుంటా, ఫ్రిడ్జ్ ఏం లేదు కదా. పాలు వేడి చేసి పెట్టుకున్నాం అనుకో, పాలు ఇట్లా ఖరాబ్ కావు, మంచిగానే ఉంటాయి అన్నట్టు. నేనైతే ఇప్పుడైతే ఛాయ్ కోసం అయితే పాలు పెట్టేసిన. పోసిన దగ్గరికైనా పాలు మంచిగా కొంచెం చిక్కగా పోస్తే పొద్దున మేము తాగంగా కొన్నైతే నా మందం అయితే కంపల్సరీ ఉంచుకుంటా. ఛాయ్ తాగకపోతే నాకు అస్సలు మనసున పట్టదు. ఏదేమైనా ఛాయ్ తాగితే మాత్రం నా తలకే రిలీఫ్ ఉంటుంది అన్నట్టు, లేకపోతే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఛాయ్ పిచ్చి కొంచెం బాగా.
అట్లని చెప్పేసి చాయ్ ఎలా ఉన్నా తాగను. నాకు నచ్చినట్టుంటేనే నేను తాగుతా. ఎట్లా పడితే అట్లా నీళ్ళు, చాపత్త, చక్కెర అన్నీ ఎక్కువైతే మాత్రం నాకు అస్సలు నచ్చదు. నాకు నచ్చినట్టు చాయ్ పెడితేనే నాకు తాగాలనిపిస్తుంది, లేకపోతే అస్సలు తాగాలనిపించదు. నాలాగా చాయ్ ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్లో చెప్పుర్రి. చాపత్త అయిపోయింది, కొంచెం ఉందని చెప్పేసి ఇట్లా వేస్తున్నా, లేకపోతే చెంచాతో వేసేదాన్ని. పనికి పోతేనేమో ఇంటి దగ్గర ఉండాలని అనిపిస్తుంది, ఇంటి దగ్గర ఉంటేనేమో ఏం లేదు ఖాళీగా ఉన్నా కదా అని అనిపిస్తుంది. నాకైతే బోర్ మస్తు అంటే మస్తు బోర్ కొడుతుంది. పనికి వెళ్తే బాగుండని అనిపిస్తుంది. అమ్మో పనికి వెళ్ళాలి, ఇట్లనే ఉంటే మాత్రం మంచిగా ఉండదు. ఈ చాయ్నైతే కొంచెము మసలేసరికి టైం పడుతుంది కదా, చాలాసేపు మసలు పెడతా. ఈ లోపు ఏంటంటే నేను ఎలాగో 5 అవుతుంది, చాయ్నైతే పెట్టేసిన, బోళ్ళు బయట వేసిన. మాకు కొంచెం మధ్యాహ్నం ఏంటంటే కొంచెం వర్షం లెక్క పడ్డది, మబ్బు మబ్బు చేసింది. బయట మాత్రం చాలా అంటే చాలా చల్లగా వస్తుంది. నేను అక్కడ బోళ్ళన్నీ బయట వేసిన, చాయ్ పెట్టేసిన. ఇదైతే ఊడుస్తుంది ఇప్పుడు. ఊడ్చి చాయ్ పోసుకుంటప్పుడు చూపిస్తాను మళ్ళీ. నేను చాయ్ పెట్టుకుంటే నా పొత్తుకి ఇంతమంది వచ్చారు.
నేను
నాకు కొంచెమే చాయ్, సిద్ధుకు కావాలంటే ఇంకా చాయ్.
నేను ఆయన.
నువ్వు తాగకపోతే తాటోళ్ళు లేరా? మీ అక్క పొద్దుగల బ్రష్ చేసేది నీకు. ఇలా ఏమైంది నీకు అసలు చెప్పలే కదా, నీకు వీడియో చూపిస్తావు.